ఒబెసిటీ బారిన పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళ వెయిట్ తగ్గించుకోవడానికి చాలా రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు, కానీ తగ్గరు. బట్ ఈరోజు weight loss అవ్వడానికి ఒక మంచి రెమెడీతో మన ముందు ఉన్నారు general consultant doctor V Aditya Ranganath గారు. అసలు ఈ రెమెడీ ఏంటి, మనం ఎలా ఒబెసిటీని బారి నుంచి బయటపడవచ్చు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, చాలామంది ఒబెసిటీ బారిన పడి అనేక రోగాలు, అంటే ఒబెసిటీ వల్ల వేరే వేరే కారణాల వల్ల వేరే వేరే డిసీజ్లు కూడా వస్తూ ఉన్నాయి. బట్ ఈ ఒబెసిటీని తగ్గించుకోవడానికి ఈరోజు అయితే ఒక మంచి రెమెడీ ఉంది అంటున్నారు కదా, ఆ రెమెడీ ఏంటి, అది ఎలా యూజ్ అవుతుంది, ఎలా ఒబెసిటీ నుంచి బయటపడవచ్చు?
సార్, అంటే మెయిన్గా ఈ ఒబెసిటీ అనేది మెటబాలిజం సిండ్రోమ్స్ అంటాం. సో ఈ మెటబాలిజం యాక్టివ్లో లేకుండా అబ్నార్మల్గా వర్క్ అవుతుంటే మన సిస్టమ్ని అప్పుడే ఈ ఒబెసిటీ కానీ డయాబెటీస్ కానీ ఇవన్నీ వచ్చేవన్నమాట. సో మనం దీన్ని అంటే మన మెటబాలిజంని యాక్టివేట్ చేసుకుంటే, అంటే అది వాటర్ థెరపీ అవనండి, లేకపోతే ఇప్పుడు మనం మనం డిస్కస్ చేసుకోబోతున్న రెమెడీ పరంగా కానీ, మన మెటబాలిజం ఎప్పుడైతే కొంచెం ఎన్హాన్స్ అవుతుందో, యాక్టివ్ అవుతుందో, మనకి weight loss, వెయిట్ రిడక్షన్ జరగడానికి చాలా బూస్టప్ లాగా హెల్ప్ చేస్తుంది అనమాట.
Okay sir.
అంటే ఈ ఒక్కటి దాంతోనే తగ్గిపోతారు అని అనట్లేదు, కానీ ఇది ఖచ్చితంగా బూస్టప్ ఇస్తుంది.
Okay.
మీ ఏదైతే ఈ లెథర్జీ, లేజినెస్ కొంచెం ఉందో దాన్ని తగ్గించడం, మన ఆకలిని కంట్రోల్ రెగ్యులేట్ చేస్తూ కూడా మనకి బాడీ weight loss అని అవ్వడం కోసం మనకి బాగా హెల్ప్ అవుతుంది సార్.
Okay sir.
So అందులో ఏంటి అని అంటే ఫస్ట్ అల్లం సార్. ఈ అల్లం యాంటీ ఇన్ఫ్లమేటరీ కూడా ప్రాపర్టీ ఉన్నది.
Okay.
అంటే లైక్ ఒంట్లో ఏమైనా వాపులు, నొప్పులు ఉన్నప్పుడు వాపులు, మోకాళ్ళు లేకపోతే జాయింట్ పెయిన్స్ వస్తాయి కదా, అలాంటి వాటిలో కూడా యాక్చువల్లీ మనం అల్లంని వాడతాం. అండ్ ఈవెన్ లో యాసిడ్, అంటే మన బాడీలో డైజెస్టివ్ యాసిడ్ ఏదైతే హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉందో అది కొంతమందికి లో అయిపోవడం వల్ల సరిగ్గా డైజెషన్ కాదు. సో అలాంటప్పుడు కూడా అల్లం వాడతాం. ఈవెన్ కఫా దోష ఉన్న వాళ్ళలో కూడా అది బ్యాలెన్స్ చేయడానికి ఆ దోషాన్ని జింజర్ టీ ప్రిఫర్ చేస్తుంటాం, సజెస్ట్ చేస్తుంటాం.
Yes sir.
సో అంత బాగా యూజ్ అవుతుంది ఈ అల్లం.
యాక్చువల్లీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా మనం యూజ్ చేస్తాం కదా సార్, అంటే ఈ టీ తాగడం వల్ల మలబద్ధక సమస్య కూడా కూడా బయటపడవచ్చు అంటారు.
ఎస్, ఎగ్జాక్ట్లీ. అవును అవును. అల్లం అండ్ బెల్లం కలిపి కూడా తాగుతారు, అండ్ అల్లం కూడా యూజ్ చేస్తారు మీరు అన్నట్లు. సో అది. అండ్ ఇంకొకటి చాలా బాగా హెల్ప్ అయ్యేది మనకి, ఈవెన్ లో బీపీ వచ్చినా మనం ఒక నిమ్మరసం తాగమని చెప్తాము.
Yes sir.
అలానే మనం ఇప్పుడు వింటున్న అంటే బాడీలో ఆల్కలైన్ స్టేట్లో ఉంచడానికి బాగా హెల్ప్ అయ్యే దీంట్లో లెమన్ జ్యూస్ బాగా హెల్ప్ అవుతుంది సార్. అంటే మన బాడీ అంతా ఇప్పుడు మనం అంతా తాగేది మినరల్ వాటర్ మినరల్ వాటర్ అంటూ డీమినరలైజ్డ్ వాటర్ తాగుతున్నాం, అది మినరల్ వాటర్ కాదు.
Okay sir.
So reverse osmosis అదంతా కూడా డీమినరలైజ్ అనమాట, మినరల్స్ తీసేసింది. సో అలాంటి స్టేట్లో మన బాడీని ఆల్కలైన్గా ఉంచుకోవడానికి మనకి అంటే ఈజీగా దొరికే పద్ధతి నిమ్మరసం. యాపిల్ సిడర్ వెనిగర్ కూడా హెల్ప్ అవుతుంది. ఈ నిమ్మరసం అంత బాగా పనిచేస్తుంది. సో ఈ నిమ్మకాయ రసం అండ్ అల్లం రసం మనం ఈ రెండు మిక్స్ చేస్తే వచ్చే ప్ర ప్రయోజనం ఏంటంటే సార్, ఫస్ట్ థింగ్ ఆకలిని తగ్గిస్తుంది.
Okay sir. Okay Sir.
Digestion బాగా జరుపుతూ ఆకలిని తగ్గిస్తుంది. సో మెయిన్గా మనకు ఆకలి తగ్గినప్పుడు ఆటోమేటిక్గా మనం ఫుడ్ క్వాంటిటీ తగ్గించగలుగుతాం, ఫుడ్ Consumption తగ్గించగలుగుతాం.
Okay sir. Okay sir.
So ఆ విధంగా హెల్ప్ అవుతుంది ఒబెసిటీ. అండ్ ఇంకొకటి మెటబాలిజంని బాగా యాక్టివేట్ చేసి వెయిట్ రిడక్షన్ జరగడానికి మనకి ఇది హెల్ప్ చేస్తుంది. సో ఏం చేయొచ్చు, అల్లం రసం ఒక ఒక ఫుల్ ఒక లెమన్ తీసుకోవచ్చు, పిండేస్తాం.
Okay sir.
అండ్ జింజర్ని ఒక లైక్ అంటే ఇంత పెద్దది అవసరం లేదు, ఇందులో లైక్ ఒక చిన్న క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది.
Okay sir.
దాన్ని మనం గ్రైండర్లో వేసి అల్లం రసం తీసుకో తీయొచ్చు. ఈ రెండింటిని మిక్స్ చేసి కొంచెం హాట్ వాటర్, ఒక half glass of water water mix చేసుకోవచ్చు.
Okay sir. Okay sir. Okay sir.
Mix చేసి పొద్దున్నే పరగడుపున తాగితే చాలా బాగా వెయిట్ రిడక్షన్కి హెల్ప్ అవుతుంది.
Okay sir.
And even ఇప్పుడు నిమ్మరసం తర్వాత హనీ మీ అందరికీ తెలిసిందే, చాలా అంటే ఈవెన్ కాఫ్ దగ్గు వచ్చినప్పుడు కూడా మనం ఈ తేనె వాడతాం.
Okay sir.
అండ్ తేనె చాలా యాంటీ ఇన్ఫ్లమేటరీ, అంటే మనం అల్లం గురించి చెప్పుకున్నట్టే దీనికి కూడా అంత మంచి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉన్నాయి, తర్వాత యాంటీబయాటిక్ ప్రాపర్టీస్ ఉన్నాయి. సో తేనె డయాబెటిక్ పేషెంట్స్ ఉంటే కనుక తేనెని అంటే మోతాదు చూసుకోండి, లైక్ హాఫ్ స్పూన్ పర్వాలేదు కలుపుకోవచ్చు.
Okay sir.
అండ్ అల్లం రసం, తేనె, నిమ్మరసం కలుపుకుంటూ అండ్ ఇంకా బాగా మనకి చాలా చక్కటి అంటే చాలా రోగాలకి ఈవెన్ మేబీ సర్వ రోగ నివారణ అనొచ్చు తులసి.
And నిమ్మరసం, తులసి.
సో ఈ తులసిని కూడా వాడుకోవచ్చు. ఈ తులసిని కొంచెం దీనికి యాడ్ చేసుకోవచ్చు, ఆ రసానికి యాడ్ చేసుకుని
మన యాక్చువల్లీ మన మహిళలు అంటే హిందూ మహిళలు అంటే పూజ కూడా చేస్తారు సార్ దానికి.
సార్. అంటే యాక్చువల్లీ దాని చుట్టూ ప్రదక్షిణ చేయడానికి ఒక స్పిరిచువల్ రీజన్తో పాటు హెల్త్ రీజన్ కూడా ఉంది. అంటే దాని చుట్టూ మనం పూజ చేసి దాని చుట్టూ ప్రదక్షిణ చేసే టైంలో మనకి అంటే గాలి ద్వారా మనం దాని యొక్క ప్రాపర్టీస్ని మనం పీల్చుకోవడం వల్ల మనకు వచ్చే జనరల్ ఇన్ఫెక్షన్స్ అవి కూడా తగ్గుతాయి అన్నమాట.
ఎస్ సార్.
దానికోసం యాక్చువల్లీ చెప్తారు.
అదే అదే సార్, ఇన్ని ఉపయోగాలు ఉండే ఉండడం వల్లనే తులసి చెట్టుని తులసి మాత అని చెప్పి మనం పూజిస్తూ ఉన్నాం.
ఎస్.
Yes.
So ఇంకొకటి ఈ అల్లం రసం, నిమ్మరసం ప్లస్ తేనె కలుపుకున్నప్పుడు ఏంటి అని అంటే మన బాడీకి హైడ్రేషన్ కూడా బాగా అందుతుంది. సో పరగడుపున తీసుకున్నప్పుడు బాడీకి హైడ్రేషన్ అందుతుంది, దానివల్ల మనకి ఇంకా బాగా మెటబాలిజం బూస్ట్ అవడానికి హెల్ప్ అవుతుంది, వెయిట్ రిడక్షన్కి హెల్ప్ అవుతుంది.
Okay sir.
మనం తిన్న వెంటనే వాటర్ తాగకూడదు. సో మనం ముందు ఇది తీసుకొని తర్వాత బ్రంచ్ ఆర్ లంచ్, బ్రేక్ఫాస్ట్ వీటికి వెళ్ళినప్పుడు మనకు ఆటోమేటిక్గా వెంటనే దాహం వేయకుండా కూడా కొంత ఇది కాపాడుతుంది. సో తిన్న వెంటనే మనం వాటర్ తాగినా కూడా డైజెషన్ అంత బాగా జరగదు.
Okay sir.
సో కాబట్టి ఇలాంటి హైడ్రేషన్ ఈ అంటే ఆల్టర్నేట్గా వాటర్ తాగకుండా ఈ నిమ్మరసం, తేనె, అల్లం కలుపుకొని డైరెక్ట్గా వాటర్ లేకుండా తాగొచ్చు, లేదంటే వాటర్ కలుపుకొని కూడా తాగొచ్చు. అండ్ ఈవెన్ తులసి యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఇన్ఫెక్షన్స్, త్రోట్ ఇన్ఫెక్షన్స్, కాఫ్ లేకపోతే కోల్డ్ ఇలాంటి చిన్న చిన్న ఫ్లూస్ అవి రాకుండా కూడా మనకి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ ఈవెన్ మీరు ఇంకొకటి ఆల్కలైజింగ్ అన్నాను కదండి, ఈ నిమ్మరసంతో మీరు కొంచెం యాపిల్ సిడార్ వెనిగర్ అనేది దొరుకుతుంది. మన యాపిల్ Cider వెనిగర్ని కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు.
Okay sir.
అంటే నిమ్మరసం ఒక స్పూన్, యాపిల్ సిడార్ వెనిగర్ ఒక టేబుల్ స్పూన్, అంతకన్నా ఎక్కువ వద్దు. అండ్ ఉట్టిగా తాగకూడదు. ఒక half glass of hot water, warm water, కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ ఇది తీసుకోవడం వల్ల ఈవెన్ లైక్ అంటే gall stones, gall bladder stones కూడా రిడక్షన్ అవుతుంది.
Okay sir.
అండ్ మీ బాడీ లోకి ఆల్కలైన్ వాటర్ మనం పంపిస్తున్నాం, లైక్ ఆల్కలైన్ ఆల్కలైనైజింగ్ స్టేట్లోకి మన బాడీని పెట్టగలుగుతామంట.
Okay sir.
ఇంత బాగా హెల్ప్ అవుతుంది. And even apple cider vinegar కూడా మనకి weight loss అవ్వడానికి చాలా బాగా బూస్ట్ అవుతుంది సార్.
Okay
along with మీరు కొంచెం వర్కౌట్, కొంచెం డైట్ మెయింటైన్ చేస్తే, మీరు అంటే చాలామంది నేను వాకింగ్ చేస్తున్నాను లేకపోతే వర్కౌట్ చేస్తున్నాను, డైట్లో కొంచెం బ్యాలెన్స్డ్ డైట్ తీసుకున్నాను, బట్ నాకు ఇంకా ఎందుకో నేను అనుకున్నంత డిజైర్డ్ అవుట్కమ్ రావట్లేదు, నేను అనుకున్న వెయిట్ రిడక్షన్ అవ్వట్లేదు అన్న వాళ్ళు ఖచ్చితంగా ఇది బూస్టప్ కింద యూజ్ చేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ అంటే మీ డే స్టార్ట్ చేసేటప్పుడు ఇది తాగొచ్చు. అండ్ తర్వాత మీరు మీ డైట్ ఏదైతే ప్రాపర్ డైట్ ఉందో ఆ డైట్ తీసుకొని ఈ గ్యాప్లో మీరు ఏదైనా workout or like simple yoga, pranayama అలాంటిదైనా అట్లీస్ట్ చేసుకోవడం ఉత్తమం.
సార్ ఈవినింగ్ పూట కూడా మనం తీసుకోవచ్చా?
యా యా లైక్ షూర్ తప్పకుండా సార్. లైక్ అంటే ఇది జి ఈవినింగ్ టైం చాలామందికి అంటే టీ ఆర్ కాఫీ తాగే అలవాటు ఉంది. మనం ఈ జింజర్ టీని అంటే వితౌట్ మిల్క్ యూజ్ చేసుకోకుండా తేనె కలుపుకొని, మన అల్లం కలుపుకొని, కావాలంటే కొంచెం నిమ్మకాయ యాడ్ చేసుకోవచ్చు. అండ్ తులసి చిన్న మనం ఆ తులసి ఆకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. హాట్ వాటర్లో చక్కగా మీరు జింజర్ టీ చేసుకొని తాగొచ్చు. చెప్పాను కదా సార్, లైక్ కఫా దోషాన్ని బ్యాలెన్స్ చేయడానికి కూడా మనకి జింజర్ టీ హెల్ప్ అవుతుందని, చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఈవెన్ లైక్ అంటే మీ అలర్జిక్ కండిషన్స్ తర్వాత అంటే మీకు లైక్ ఈజీగా కొంతమంది ఫ్లూ కోల్డ్ని క్యాచ్ చేస్తారు, లైక్ ఈజీగా జలుబు చేస్తుంది, రొంప చేస్తుంది, కొంతమందికి స్కిన్ ర్యాషెస్ వస్తాయి, అలర్జిక్ రియాక్షన్స్ వస్తాయి. అలాంటి వాళ్ళు కూడా ఈ జింజర్ టీని యూజ్ చేయడం వల్ల ఆ వాళ్ళకున్న కఫా దోష అనేది రెగ్యులేట్ అవుతుంది. అండ్ తర్వాత దీనికి కొంచెం మీరు టర్మరిక్, కుర్కుమిన్ ఇంగ్రీడియంట్ ఉంటుంది అందులో మన పసుపులో. సో యాక్టివ్ ఇంగ్రీడియంట్ ఉండేది మన కుర్కుమిన్ అనేది మన టర్మరిక్లో ఉంటుంది సార్, పసుపు. అందుకే అంటే దానికి ఉన్న antibiotic property, anti fungal property, antiseptic, antiviral property అంత బాగా పనిచేయడానికి వూండ్స్ మనకి దెబ్బలు తగిలినా సరే మనం యూజ్ చేస్తున్న ఆ పసుపు అంత బాగా హెల్ప్ అవుతుంది.
Okay sir.
సో మీకు అలర్జిక్ రియాక్షన్స్ వస్తున్నాయి, ఈజీగా స్కిన్ సెన్సిటివ్ ఉంది, లేకపోతే కోల్డ్ ఈజీగా చేస్తుంది, ఇలాంటి అన్నప్పుడు మనం జింజర్ టీకి వెళ్ళొచ్చు. ఈవెన్ కావాలంటే కొంచెం పసుపు యాడ్ చేసుకోవచ్చు. బట్ జింజర్ టీ, లెమన్ అనేది అల్టిమేట్ బెస్ట్ మీకు వెయిట్ రిడక్షన్కి, కఫాదోష అలాంటివి అలర్జిక్ రియాక్షన్స్ అవి రాకుండా వచ్చినా కూడా ఒక రెమెడీగా, ఫాస్ట్ హోమ్ రెమెడీగా, ఇన్స్టెంట్ రెమెడీగా కూడా మీకు వర్కౌట్ అవుతుంది సార్.
సార్ weight loss కోసం ఒక మన ప్రేక్షకుల కోసం మంచి హోమ్ రెమెడీ అయితే తెలియజేశారు. మన ప్రేక్షకులు కంపల్సరీ ఈ రెమెడీని పాటిస్తారని ఆశిద్దాం సార్. Thank you.